హలో అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుటి కథ కాళిదాసు గర్వభంగం. కాళిదాసు గర్వాన్ని సరస్వతీదేవి ఎలా పటాపంచలు చేసిందో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇక కథలేకి వెళ్తే, కాళిదాసు మగధను పరిపాలించిన శుంగరాజుల కాలం నాటి కవి. అంటే క్రీస్తుపూర్వం 185 141 మధ్యకాలం నాటి కవి. రెండో శుంగరాజైన అగ్నిమిత్రుని గూర్చి మాలవికాగ్నిమిత్రం రచించాడు. వారి ఆస్థానంలో ఉండేవాడని ప్రతీతి. కాళిదాసు ఉజ్జయిని పాలించిన విక్రమాదిత్యుని సంస్థానంలోని కవి అని కూడా చెబుతారు. ఆయన గొప్ప సంస్కృత పండితుడు, చాలా గొప్ప మేధావిగా పేరు పొందినవాడు. అభిజ్ఞాన శాకుంతలం, మేఘ సందేశం వంటి కావ్యాలు రచించి పండితుల ప్రశంసలు పొందిన గొప్ప కవి. నేటికీ సంస్కృతంలో గొప్ప కవిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించిన కవి కాళిదాసు. విద్య, అధికారము, ధనము సహజముగా ఎలాంటి వారిలోనైనా గర్వాన్ని కలుగజేస్తాయి. మహాకవి కాళిదాసు విషయంలో కూడా అదే జరిగింది. సాక్షాత్తు సరస్వతీదేవి కాళిదాసు గర్వాన్ని ఎలా పటాపంచలు చేసిందో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకనాడు మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం కాళిదాసు ఒక గ్రామానికి చేరుకున్నాడు. దాహం వేయటంతో ఓ గుడిసె దగ్గర ఆగి, దాహంగా ఉంది, కాసిని మంచినీళ్ళు ఇవ్వండి అని ఆ గుడిసెలోని వాళ్ళని అడిగాడు. ఆ గుడిసెలో నుండి ఒక ముసలావిడ బయటకు వచ్చి కాళిదాసును చూసి, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగింది. ఈ ప్రశ్న విని కాళిదాసుకు బోలెడు ఆశ్చర్యం వేసి, నేనెవరో మీకు తెలియదా? నేను పెద్ద పండితుడిని. ఈ రాజ్యములో నా గురించి ఎవరిని అడిగినా చెబుతారు అని అంటాడు. ఆ ముసలావిడ నవ్వి, ఆహా, మీరు అంత గొప్ప పండితులా? అయితే నాకు ప్రపంచంలో ఇద్దరు బలవంతులు ఎవరో చెప్పండి అంది. కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు వాళ్ళెవరో తెలియదు, నా గొంతు ఎండిపోతుంది, ముందు తాగడానికి నీళ్ళు ఇవ్వండి అని వినయంగా అడిగాడు. ఆ ముసలావిడ తన ప్రశ్నకు జవాబుగా, ప్రపంచంలో ఇద్దరే బలవంతులు, ఆకలి, దాహము. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరు అని అడిగింది. దానికి జవాబుగా నేను బాటసారిని అని సమాధానమిచ్చాడు. వెంటనే ఆ ముసలావిడ, ఆహా, అలాగే, అయితే ఈ లోకంలో అలసిపోకుండా సంచరించే ఇద్దరు బాటసారులు ఎవరో చెప్పండి అని అడిగింది. ఈ ప్రశ్నకు తెల్లమొహం వేసిన కాళిదాసు, అమ్మ, దాహముతో చచ్చిపోయేటట్లున్నాను, ముందు మంచినీళ్ళు ఇవ్వండి అని ప్రాధేయపడ్డాడు. ముసలావిడ తన ప్రశ్నకు జవాబుగా సూర్యచంద్రులు అని జవాబిచ్చి, ఇప్పుడు మీరెవరో చెప్పండి అంది.
ఆ ప్రశ్నకు జవాబుగా కాళిదాసు దీనంగా నేను అతిథిని అని చెబుతాడు. ముసలావిడ, మీరు అసత్యమాడుతున్నారు. ఈ సృష్టిలో అతిథులు ఇద్దరే ఇద్దరు. ఒకటి ధనము, రెండవది యవ్వనము. అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవరికీ తెలియదు అని అంటుంది. అప్పుడు కాళిదాసు, అమ్మ, నా సహనాన్ని జ్ఞానాన్ని తర్వాత పరీక్షించవచ్చు, ముందు హాసిని మంచినీళ్ళు ఇవ్వండి అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు. ఆ ముసలావిడ, ప్రపంచంలోని సహనశీలులు ఎవరో సెలవివ్వగలరా అని ప్రశ్నించింది. ఈ ప్రశ్నకు బిక్కమొహం వేసిన కాళిదాసుతో ముసలావిడ, ఒకటి భూమి, రెండవది వృక్షము, ఇంతకు మీరు ఎవరు చెప్పండి అని అడుగుతుంది. ఓపిక సహనం నశించిన కాళిదాసు, నేను మూర్ఖుడిని, ఇప్పటికైనా ఈ మూర్ఖుడికి కాసిని మంచినీళ్ళు ఇస్తావా అంటూ చికాకు పడతాడు. ఆ ముసలావిడ నవ్వుతూ, ఇది నిజము కాదు, ఎందుకంటే ఈ రాజ్యములో ఇద్దరే ఇద్దరు మూర్ఖులు ఉన్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని ఏలే రాజు, రెండో వ్యక్తి ఆ రాజు మెప్పు ప్రాపకం కోసం అసత్యవాక్యాలు పలికే పండితుడు అని అన్న వెంటనే కాళిదాసుకు తత్వము అర్థమై కనువిప్పు కలిగింది. వెంటనే ఆ ముసలావిడ కాళ్ళ మీద పడి క్షమించమని అడిగి, అమ్మ మీరెవరు అని ప్రార్థించగా కాళిదాసు ఎదుట సరస్వతీదేవి సాక్షాత్కరించి, నాయన, విద్యతో వినయము వృద్ధి చెందాలే కానీ అహంకారం కాదు. కీర్తి ప్రతిష్టలు మాయలో పడిన నీ బుద్ధి సరిచేయడానికి ఈ పరీక్ష అనగానే కాళిదాసుకు మంచినీళ్లు తాగకుండా దాహము తీరిపోయింది. విద్య వినయాన్ని పెంచాలే కానీ మనిషికి అహంకారాన్ని పెంచకూడదు. అలాగే ధనం, అధికారం, రాజుగారి ప్రాపకం వగైరాలు కూడా అహంకారానికి కారణాలు కారాదు అనేదే ఈ కథలో నీతి. ఈ కథ మేధావులం అనుకునే ప్రతి వారిని ఆలోచింపచేయడం కోసం మాత్రమే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.